సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం మట్టపల్లి శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రాంగణంలోని నిర్వహించిన ముఖ్య నాయకుల సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసిన నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఎంపీ నీటిపారుదల శాఖ మరియు ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య కార్యకర్తలు సమావేశానికి 10,000 మందికి పైగా హాజరయ్యారు. ఇట్టి సమావేశానికి ఏఐసిసి ఇన్ఛార్జి శ్రీమతి దీపాదాస్ మున్షి, ఆర్అండ్బి మంత్రి శ్రీ కె వెంకటరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి టి నాగేశ్వరరావు మరియు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి, కుందూరు జానారెడ్డి, వివిధ నియోజకవర్గ ఎమ్మెల్యేలు పాల్గొని సభను ఉద్దేశించి ప్రసంగించారు. తెలంగాణలో రాష్ట్రంలోని రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా 13 నుండి 14 ఎంపీ సీట్లు వచ్చి తీరడం ఖాయమని అన్నారు. కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తన విశ్వాసాన్ని తెలియపరిచారన్నారు. ఉత్తమ్ కి కాంగ్రెస్ పార్టీ పట్ల వారికి ఉన్న నమ్మకం, చిరకాల అంకిత భావం, నిబద్ధత, చిత్తశుద్ధి, వారి త్యాగమే కాంగ్రెస్ పార్టీలో వారిని ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేస్తున్నాయని, కాంగ్రెస్ పార్టీకి వారు చేసిన సేవలు ఎప్పుడూ గుర్తుంటాయని, తాను చేసిన సేవలకు గుర్తింపు ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు.